హలో అందరికీ, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
వర్షాకాలం
వర్షాకాలంలో అయితే మెయిన్గా ఈ కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. తెలంగాణ సైడ్ అయితే మేము కళ్యమాకు అంటాము.
మొన్న అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ కళ్యమాకు అయితే తీసుకొచ్చాము ఫ్రెష్గా మా ఊరు నుంచి. చాలా బాగుంది. ఇంకా ఇదంతా మేము పౌడర్ చేసి ఇంకా పెట్టుకుంటాము, ఒకటేసారి స్టోర్ చేసుకుంటాము, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ
చాలా ఫ్రెష్గా ఉంటుందని చాలా మంది ఇలా ఆయిల్స్లో అవి వాడుతూ ఉంటారు. బట్ ఆయిల్స్ కంటే దీన్ని డైరెక్ట్ మనం తినడం వల్ల బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. జుట్టు రాలకుండా ఉంటుంది.
అండ్ బ్లడ్ వెజల్స్లో అయితే ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ అనేది ఫామ్ అవుతుంది. ఫైనల్గా హార్ట్ అటాక్స్ అయితే వస్తూ ఉంటాయి కదా.
బట్ దీన్ని అయితే మనం ఫుడ్ డైట్లో యూజ్ చేస్తే హార్ట్ అటాక్స్ కూడా రావు.
సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా మేము, సో అందుకే మేమైతే సీజన్లో ఖచ్చితంగా దీన్ని ఇలా పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటాము. ఎప్పుడు దొరికితే అప్పుడు ఇంకా అన్ని కర్రీస్లో అయితే యాడ్ చేసుకుంటాము. సో దానికోసం అయితే మేము ఆకు తీసుకొని
నీడలోనే ఇంట్లో ఆరబెట్టుకొని ఇలా ఆకంతా తీసేసుకున్నాము.
సో ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు అండ్ పుట్నాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ అయితే తీసుకున్నాము. కొన్ని కొన్ని ఒక టూ టూ స్పూన్స్ అయితే అన్నీ తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఇవన్నీ ఒకటి వన్ బై వన్ అయితే మనం దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేయించుకుంటున్నాము.
దీంట్లో మేము ఎక్కడ ఆయిల్ ఎక్కువ యూజ్ చేయలేదండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా యూజ్ చేసి స్టోర్ చేసుకున్నప్పుడు అయితే ముఖవాసన వస్తుంది. సో అందుకే అసలు ఆయిల్ యూజ్ చేయలేదు అండ్ హెల్త్ కూడా మంచిది కాదు కదా అని. సో ఇంకా ఎండుమిర్చి అయితే ఇంకా వేగిపోయాయి. తర్వాత అయితే కళ్యమాకు అయితే వేసుకొని ఇలా వేయించుకుంటున్నాము. అండ్ స్మెల్ కూడా భలే వస్తుంటుంది ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేగుతున్నప్పుడు. అదంతా అయిపోయిన తర్వాత ఇక పప్పులు, అన్ని రకాల పప్పులు, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా వేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాము. అండ్ పుట్నాలు అయితే లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే అవి మాడిపోతాయి కదా. ఇంకా దాంట్లోనే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసి అది కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు చేసుకోండి. ఇంకా ఇవన్నీ అయితే ఒక ప్లేట్లో వేసుకొని వాటిని కాసేపు ఆరిన తర్వాత
మళ్ళీ ఒకసారి అన్నీ కలిపి ఇంకా ప్యాన్లోకి తీసుకొని లైట్గా దోరగా వేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ
మళ్ళీ అన్నీ ఒకసారి వేయించుకుంటే క్రిస్పీగా ఉంటాయని
అని మేము ఇలా చేస్తున్నాము సెకండ్ టైం కూడా.
అండ్ దీంట్లో కొంచెం ఆకు వేసుకున్నాం కదా, మళ్ళీ అండ్ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇంకా ఆకు ఎక్కువగా ఉంది కదా, ఫైనల్గా అయితే టోటల్ ఆకు వేసుకొని ఇలా ఆకును చూడండి వితౌట్ ఆయిల్ ఎంత బాగా ఫ్రై చేస్తున్నామో. ఇలా ముట్టుకుంటే ఇట్లా క్రిస్పీగా అయితే చినిగిపోతుంది. ఇంకా ఈ టోటల్ మిక్స్చర్ మొత్తం కూల్ అయిపోయిన తర్వాత మేము ఇలా పొడి చేసుకున్నాము. అండ్ దీంట్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.